హలో మామ, ఈరోజు పత్తి చేలో డ్రిప్ పరచాలని ఇంటి దగ్గర నుంచి పాత డ్రిప్ ట్రాక్టర్లో వేసుకొని తీసుకొని వచ్చేసాం మామ. పాత డ్రిప్ అంటే పాత డ్రిప్ ఏం కాదు, ఈ చేలోదే. అప్పుడు అవసరం లేదని ఇంటికైతే తీసుకొని పోయినాం. ఇప్పుడు అవసరం వచ్చేసరికి మళ్ళీ తీసుకొని వచ్చినాం అంతే మామ. మీకు లాస్ట్ వీడియోలలో వానాకాలం పత్తి గురించి అయితే చూపించాను కదా, అది వాన పడితేనే పండుద్ది, లేకపోతే లేదు. ఇప్పుడు మనం వేసిన పత్తి వచ్చేసి బోరు నీళ్ళతో పండే పత్తి, అందుకే ఇప్పుడు డ్రిప్ అయితే పరుస్తున్నాం మావ. కొంతమంది బోరు నీళ్ళతోనే మడవ కడతారు. ఒక ఎకరాకు మడవకు పట్టే నీళ్లతో రెండు మూడు ఎకరాలకు డ్రిప్ సిస్టంకు సరిపోతాయి నీళ్లు. అంతేకాకుండా మా సైడ్ కొంచెం బోర్లలో నీళ్లు తక్కువగా వస్తాయి, అందుకే మా సైడ్ చాలా వరకు మొత్తం డ్రిప్ సిస్టమే ఉంది మావా. మనం కూడా అప్పుడు వానకు పదునయిందనే పత్తి సాగు అయితే చేసినాం. ఇప్పుడు వర్షాకాలం అయిపోయింది కాబట్టి ఇక వానలు పడక పత్తి చెట్లు ఎండిపోతున్నాయని డ్రిప్ అయితే పరుస్తున్నాం మావా. మనం ఇంటి దగ్గర నుంచి తీసుకొని వచ్చిన డ్రిప్ ఒక ఎకరాకైతే వచ్చింది. ఇంకా డ్రిప్ పరిచేది రెండు ఎకరాల దాకా కొదవపోయింది మావా. అది మళ్ళీ మనం రేపు ఇంటి దగ్గర నుంచి డ్రిప్ తీసుకొని వచ్చి పరచాలి. ఓకే మరి పోయేస్తా, నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం.